హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 29. స్వప్న, వర్షిణి గారు లేచారా అన్న మాటలు విన్న స్వప్నకి కోపం వచ్చింది. చిరాగ్గా మొహం పెట్టుకుని, అబ్బా ఈ గార్లు బూర్లు ఏంట్రా అన్నయ్య, పెళ్లి చేసుకున్న భార్యని హ్యాపీగా బుజ్జి, చిచ్చు, స్వీటీ, బంగారం అని ముద్దు పేరుతోనో లేదా నువ్వు అని సింపుల్గా అభిమానంగా పిలవాలి, కానీ ఇలా వర్షిణి గారు వర్షిణి గారు అంటూ ఉంటే వినటానికి నాకే చిరాగ్గా ఉంది అంది స్వప్న ఏదోలా ఫేస్ పెట్టి కొంచెం అసహనంగా. నోరు ముయ్యవే స్వప్న, అన్నీ తెలిసి మళ్ళీ ముందుకొచ్చి మాట్లాడతావు. తనని తాళి మాత్రమే కట్టి తెచ్చాను, కానీ తను నన్ను భర్తగా అనుకోవటం లేదు. నేను కూడా ఆమెను నా భార్యగా చేసుకోలేదు. ఆమె నా భార్య అయిన తరువాత నీకు అడుగుతాను, ఒక మంచి పేరు చెప్పు, అప్పుడు నీకు నచ్చినట్లుగానే పిలవడానికి ట్రై చేస్తాను అంటూ విసుగ్గా చెప్పాడు తను. నాకు నచ్చినట్లు కాదురా, వదినికి నచ్చినట్లుగా పిలువు. అయినా ఇలాగే నువ్వుంటే సంవత్సరాలు సంవత్సరాలు కాళిదాసుల కవితలు రాసుకుంటూ గడిచిపోవాలి, కానీ వదిన మనసులో పిసరంతైనా స్థానం సంపాదించలేవు. తాళి కట్టాను కదా అని బాధ్యత తీసుకుంటే సరిపోదన్నయ్యా, ఆ తాళి కట్టించుకున్న అమ్మాయిని భార్యగా చేసుకోగలిగితేనే గొప్ప. ఆ తాళి కట్టిన అమ్మాయి మనసులో భర్తగా నువ్వు స్థానం సంపాదించుకుని తన ప్రేమని, అభిమానాన్ని, ఆప్యాయతని సంపాదించగలిగితేనే గొప్ప. అర్థమైందా? తను నీకు ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇచ్చినప్పుడే నీకు భర్తగా ఆ స్థానానికి అందం, ఆనందం. మీ ఇద్దరి జంట చూడముచ్చటగా అందరూ మెచ్చుకునేలా ఉంటేనే నువ్వు కట్టిన తాళికి విలువ కూడా. అంతేకాని ఎంతసేపు బాధ్యతగా ఉండాలని చూస్తావు, కానీ కొంచెం సరదాగా, ప్రేమగా, కవ్వింపుగా మాట్లాడితేనే కదా వదినకి నీ మీద ఇంట్రెస్ట్ కలిగేది అంటూ హితబోధ చేయటం మొదలుపెట్టింది స్వప్న. ఇక చాలు, నోరు ముయ్యవే. అక్కడికేదో నువ్వు పెద్ద ప్రేమ అనే అంశం మీద రీసెర్చ్ చేసినట్లు చాలా చేస్తున్నావు. అయినా నీకు ప్రేమ గురించి ఏం తెలుసే? అయ్యో అన్నయ్య, నిజం, ఇది నేను చేసిన రీసెర్చ్ కాకపోవచ్చు, కానీ ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళంతా అలానే ఇష్టపడతారు. నా మాట నమ్మరా బాబు? మరీ ముఖ్యంగా అమ్మాయిలైతే మాత్రం నేను చెప్పినట్లుగానే ఉంటున్నారు. అయినా పాతకాలం వాడిలా ప్రవర్తిస్తానంటావు, ఈ జనరేషన్కి తగ్గట్లుగా అల్లుకుపోవాలి కదా. కానీ అని నెమ్మదిగా తల కొట్టుకుంటూ చెప్పింది స్వప్న.
తన మాటలకు నవ్వుతూ, తను ప్రేమిస్తున్నది ఆరాధిస్తున్నది స్వరూప్ని స్వప్న, నన్ను కాదు. అలాగే నేను కూడా తనని సమస్యల నుండి గట్టెక్కించాలని తన ఇష్టం లేకుండా తనకు భర్తగా మారాను. కానీ తాళి కట్టిన తరువాత ఆ ఇద్దరు జన్మజన్మలకి భార్యాభర్తలుగా ఉండాలి అంటారు కదా, అందుకే తన బాధ్యత నేను తీసుకున్నాను. అలా అని తనని బలవంతం చేసో లేకపోతే ఇష్టం లేకపోయినా ఫోర్స్ చేసో తన మనసులో భర్తగా స్థానం సంపాదించలేను కదా స్వప్న. అది మనం కూడా అర్థం చేసుకోవాలి కదా, తనకంటూ ఒక మనసు ఉంటుంది కదా. అయినా ఇవన్నీ నీకు చెప్పినా వేస్ట్, నీతో మాట్లాడితే ఆ బుద్ధుడిని కూడా పాడు చేసేస్తావే స్వప్న. కానీ వెళ్ళి నీ పని చూసుకో. నేను వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ఈరోజు ఆఫీస్కి ఎలా అయినా ఖచ్చితంగా వెళ్ళాలి. అసలే ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని నాన్నగారు మార్నింగే చెప్పారు, సరేనా? ఆ మాటలు విన్న స్వప్న మనసులో, ఓహో స్నానం చేసి వచ్చి ఆఫీస్కి వెళ్తావా, దొరికావురా అన్నయ్య, ఎలా వెళ్తావో నేను చూస్తాను. ఈరోజు వదినికి నీకు మధ్య కళ్ళు కళ్ళు కలవాలి, చేతులు చేతులు కలవాలి, ఇద్దరి మధ్య ప్రేమ కరెంట్లా పుట్టాలి, అక్కడి నుండి అయస్కాంతంలా మీ ఇద్దరు అతుక్కోవాలి, జీవితకాలం మీ ఇద్దరు ఫెవికాల్లా అంటుకుపోవాలి అని తనలో తానే నవ్వుకుంటున్న స్వప్న వాలకం చూసి కాస్త ఆశ్చర్యపోతూ, ఏమైంది స్వప్న, ఏంటి చెప్పింది అర్థమైందా లేదా అంటూ స్వప్న భుజం పట్టుకుని తడుతూ అడిగిన అతని వైపు చూసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ, చాలా బాగా అర్థమైంది, సరే అన్నయ్య, నువ్వు హ్యాపీగా వెళ్ళి నీ పని చూసుకో, నా పని నేను చూసుకుంటాను అంటూ తేడాగా మాట్లాడుతున్న స్వప్న మాటలు విని, ఏంటే నువ్వన్న మాట చాలా తేడాగా ఉంది, కొంపతీసి ఏవేవో ప్లాన్లు వేయటం లేదు కదా, అనవసరంగా వెధవేషాలు వేస్తే మాత్రం దెబ్బలు పడతాయి, జాగ్రత్త స్వప్న. నీకు అన్నీ తేడాగానే కనిపిస్తాయి లేరా, అసలే నువ్వు గౌతమ్ బుద్ధుడికి కజిన్ బ్రదర్వి కదా, వెళ్ళు వెళ్ళు స్నానం చేసుకో అని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వప్న. ఏంటో ఈ స్వప్న ఎప్పుడు ఏం మాట్లాడుతుందో ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో అర్థమే కాదు, చిలిపి పిల్ల అనుకుని విజల్ వేసుకుంటూ హుషారుగా టవల్ భుజాల మీద వేసుకుని బాత్రూంలోనికి వెళ్ళాడు. వెంటనే స్వప్న ఆలస్యం చేయకుండా వర్షిణి గదికి వెళ్ళింది. హాయ్ వదినా, ఏం చేస్తున్నావు అంటూ పలకరించిన స్వప్నం చూసి నవ్వుతూ, గుడ్ మార్నింగ్ స్వప్న, ఏం చేస్తాను చెప్పు, లేచి తయారై కూర్చున్నాను, ఇంతకంటే నాకు ఇంట్లో పనేముంది అంటూ చిన్నగా నవ్వింది వర్షిణి. అయ్యో వదిన, పని అనేది ప్రత్యేకంగా వస్తుందా, మనమే కల్పించుకోవాలి, నువ్వే అల్లుకుపోవాలి, సొంతంగా ప్రతి విషయంలో దూరిపోవాలి అంది స్వప్న నవ్వుతూ.
ఏమో స్వప్న, ఇక్కడ నేనేం చేసినా ఎవరికీ నచ్చదు. అయినా ఇంట్లో నా స్థానం ఏంటో, నేనెందుకుంటున్నాను అన్నది కూడా తెలియటం లేదు. అలా అంటావేంటి వదినా, నువ్వు ఇంటికి కోడలివి, ఈ ఇంటికి యజమానురాలివి. నిజానికి కూతురుగా ఇంట్లో నాకున్న హక్కులు అధికారాలు కన్నా కోడలుగా నీకున్న హక్కులు అధికారాలే చాలా ఎక్కువ. నువ్వు ఆర్డర్ వెయ్యు, క్షణాల్లో పనులు జరిగిపోతాయి అలా అలా అంది స్వప్న నవ్వుతూ. అయ్యో స్వప్న, ఇంకా కోడలుగా నన్ను ఎవరూ యాక్సెప్ట్ చేయనే లేదు కదా. అయినా పెద్దల అంగీకారం లేకుండా జరిగినది పెళ్ళే కాదు, అది ఒక బొమ్మలాట, చిన్నపిల్లలు ఆడుకుంటారే అలా అంది వర్షిని కాస్త బాధగా. అదే తప్పు వదిన, ఎవరో యాక్సెప్ట్ చేసేదేంటి? నువ్వు మా అన్నయ్యకి తాళి కట్టిన భార్యవి, అంటే ఇంటికి కోడలివి కాబట్టి హ్యాపీగా నీకు నచ్చినట్లుగా స్వతంత్రంగా ఇంట్లో నువ్వు ఉండొచ్చు, కావలసినవన్నీ ఆర్డర్ ఇచ్చి మరీ చేయించుకోవచ్చు అన్న స్వప్నతో, వదిలే స్వప్న, మధ్యలో వచ్చిన దాన్ని మధ్యలోనే వెళ్ళిపోవలసిన దాన్ని. అతిగా దేని గురించి ఆరాటపడకూడదు, మనది కాని దాని గురించి ఆశపడకూడదు కదా అంది వర్షిని కాస్త భావోద్వేగంగా. ఏమన్నావు వదినా, నాకైతే అర్థమే కాలేదు అన్న స్వప్నతో, అదే స్వప్న, నా వల్ల ఇంట్లో చాలా గొడవలు జరుగుతున్నాయి, అది నాకు ఇష్టం లేదు, అందుకే దూరంగా ఉంటేనే మంచిది కదా. నా వల్ల మీ అన్నయ్య మాటలు పడవలసిన అవసరం కూడా ఉండదు, అదే చెప్తున్నాను అంటూ కవర్ చేస్తూ మాట్లాడింది వర్షిని. అయ్యో వదినా, నువ్వు ఇలా బాధపడుతున్నావని అన్నయ్య కూడా చాలా సాడ్గా ఉన్నాడు. ఆ మాటలు విన్న వర్షిని ఒక్కసారిగా ఎగ్జైట్ అవుతూ, ఏమైంది అతనికి, ఏమైంది స్వప్న అంటూ కంగారుగా అడిగింది. ఏమవుతుంది, నీ గురించే రేయి పగలు ఆలోచిస్తున్నాడు. నువ్వు ఇంట్లో ఫ్రీగా ఉండలేకపోతున్నావని, ఇబ్బంది పడుతున్నావని బాధపడుతున్నాడు. అయినా వదిన ఒకటి అడుగుతాను చెప్పు, మీ ఇద్దరు ఒకరికి తెలియకుండా ఒకరు బాధపడుతూ ఉండడం వల్ల ఏం ప్రయోజనం చెప్పు? మంచికో చెడుకో ఇద్దరూ కలిసి పెళ్లి చేసుకున్నారు కదా, కలిసి ఉంటే హాయిగా ఉంటుంది కదా. మీ ఇద్దరు ఇలా క్లారిటీ లేకుండా ఉండటం వల్ల ఎదుటివారికి మీ మధ్య రిలేషన్ ఎంత దృఢంగా ఉందో ఎలా అర్థమవుతుంది? మీ రిలేషన్ స్ట్రాంగ్గా ఉంది అని ఎదుటివారికి అర్థమైతేనే కదా వాళ్ళు కూడా మీ పెళ్ళికి అంగీకరించేది, గ్రీన్ సిగ్నల్ ఊపేది అంటూ చెప్పింది స్వప్న. ఆ మాటలు విన్న వర్షిణి మనసులో, పిచ్చి స్వప్న, మా మధ్య అసలు రిలేషన్ ఉంటేనే కదా, ఒక బాధ్యత తెలిసిన మనిషి బాధ్యతగా చేస్తున్న సహాయమే ఇది. అంతకు మించి అతనికి నాకు మధ్య ఏం రిలేషన్ ఉందని అనుకుంది వర్షిణి.
అయ్యో వదినా, మళ్ళీ ఆలోచనలో పడ్డావా? ఇలాగే కూర్చుంటే అలా ఆలోచిస్తూనే ఉంటావు. కానీ ముందు అన్నయ్య టిఫిన్కి రాను అంటున్నాడు, వెళ్ళి ఆ సంగతేంటో కనుక్కో. మళ్ళీ టిఫిన్ టైంకి అందరూ వచ్చి అన్నయ్య టేబుల్ దగ్గరికి రాకపోతే నాన్నగారు కోపానికి హద్దే ఉండదు, అది గుర్తుపెట్టుకో. నాన్నగారి కోపం వచ్చిందంటే అతని కోపానికి బలవ్వాల్సింది అన్నయ్య నువ్వే, తిట్లు తినాల్సింది కూడా మీరే అంటూ చెప్పింది స్వప్న. ఎందుకు టిఫిన్ తినను అన్నారు స్వప్న? అసలు ఏమైంది? ఏమైనా గొడవ జరిగిందా? నా గురించి ఎవరైనా మీ అన్నయ్యని ఏమైనా అన్నారా అంటూ ఆందోళనగా అడిగింది వర్షిణి. ఏమో నాకేం తెలుస్తుంది మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో. అయినా భార్యాభర్తలు అన్న తర్వాత ఏవో చిన్న చిన్నవి ఉంటాయంట కదా, అడగడానికి వెళ్దామనుకుంటే పెళ్ళైన తర్వాత భర్త బాధ్యత భార్యది, మధ్యలో నువ్వెందుకే పుల్లలాగా అని అమ్మ నన్ను తిట్టింది. అందుకే నీకు చెప్పిపోదామని వచ్చాను అంటూ పక్కకు మొహం తిప్పుకుని తనలో తానే నవ్వుకుంది స్వప్న. ఎలా అయినా తను ప్లాన్ చేసింది సక్సెస్ అవ్వాలి అని కంకణం కట్టుకున్నట్లు వర్షిణితో మాట్లాడినందుకు తనని తానే మెచ్చుకుంటూ, అవునా స్వప్న, ఇప్పుడు మీ అన్నయ్య ఎక్కడున్నారు అని అడిగిన వర్షిణితో, ఎక్కడుంటాడు, వాడి గదిలోనే ఉన్నాడు. వెళ్ళి ఏం జరిగిందో కనుక్కొని టిఫిన్కి తీసుకుని రా వదినా అని చెప్పి వర్షిణి కనిపించకుండా వెనక్కి తిరిగి నవ్వుకుంటూ, సరే వదినా నేను బయలుదేరుతాను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వప్న. టిఫిన్ తినడానికి రాను అంటున్నారా అంటే ఖచ్చితంగా నిన్న జరిగిన గొడవకి బాగానే అప్సెట్ అయినట్టున్నారు. ఇప్పుడేం చెయ్యాలి? స్వప్న చెప్పినట్లు ఆలస్యం అయితే టిఫిన్ దగ్గర కూడా గొడవ జరుగుతుంది. వెంటనే వెళ్ళి అతనికి ఏదో ఒకటి చెప్పి బ్రతిమలాడి తీసుకుని బయటకు రావాలి. లేకపోతే ఈ చిన్న విషయమే పెద్దదై ఇంకాస్త గొడవ జరిగే ప్రమాదం ఉంటుంది అనుకుని ఇక ఆలస్యం చేయకుండా వెంటనే లేచి అతని గదివైపు వెళ్ళింది వర్షిణి. అప్పటికే స్నానం ముగించుకుని హుషారుగా ఈల వేసుకుంటూ టవల్ కట్టుకుని తలపై ఇంకో టవల్ వేసుకుని తుడుచుకుంటూ బయటకు వచ్చాడు అతను. అసలు ఏం జరిగిందో, అతను ఎందుకు టిఫిన్కి రాను అన్నాడో అన్న విషయాల్ని ఆలోచించుకుంటూ తలదించుకుని వస్తున్న వర్షిని డోర్ కొడదామని చూసేసరికి డోర్ తీసి ఉండడంతో చుట్టూ చూస్తోంది. ఇంతలో తల తుడుచుకుంటూ ముందుకు చూడకుండా వస్తున్న అతను ఒక్కసారిగా వర్షిణిని గుద్దుకున్నాడు. ఆ ఫోర్స్కి ఒక్కసారిగా అదుపు తప్పి ముందుకి జారింది వర్షిణి. వెంటనే ఏం జరిగిందో అర్థం కాకపోయినా ఎదురుగా ఒక వ్యక్తి కింద పడుతున్నట్టుగా తెలిసి వంగి చేయి చాచి కింద పడకుండా పట్టుకోవడానికి ప్రయత్నించాడు అతను. వెంటనే అతనిపై పడింది వర్షిణి. ఇద్దరూ కలిసి గిరగిరా తిరుగుతూ పక్కనే ఉన్న బెడ్పై జారిపోయారు.
ఇద్దరూ అలా గాల్లో గిరికీలు తిరుగుతూ జారిన టైంలో అనుకోకుండా అతని చేతిలో ఉన్న టవల్ ఇద్దరి మధ్య బంధనంలా అల్లుకుపోయింది. జరిగిన చర్యకి కొంచెం సిగ్గుతో ఇబ్బంది పడుతూ అతని చేతుల్లోండి తప్పించుకోవడానికి చేస్తున్న ప్రయత్నంలో వర్షిణి మెడలో ఉన్న తాళిబొట్టు అతని మెడలో ఉన్న పులిగోరు చైన్కి ముడిపడిపోయింది వాళ్ళిద్దరికీ తెలియకుండానే. ఒక్కసారిగా అతని మీదకు వచ్చిన వర్షిణి చూపు అతని చూపుతో కలగలిసింది. ఏదో చెప్పలేని ఆత్మీయత, ఇంకా ఏదో చెప్పలేని దగ్గరతనం కలగలిపి ఆ ఇద్దరి చూపులను అలానే ఉండేలా కంటిన్యూ చేసింది. అతను కూడా వర్షిణిని అంత దగ్గరగా తన కౌగిల్లో బందీగా మారటం చూసి కనురెప్ప వేయడం కూడా మర్చిపోయాడు. తననే చూస్తూ తనని తానే మైమర్చిపోతున్నాడు. వర్షిణి చూపులో ఉన్న ఆత్మీయత, అతని చూపులో ఉన్న ఆరాధన రెండు ఒకటయ్యాయి. వర్షిణి కూడా చాలాసేపటి వరకు అతని చూపులతోనే బందీగా మారిపోయింది. అలా కాసేపు గడిచిన తరువాత అతన్నే చూస్తూ ఉండిపోయిన వర్షిణి ఒక్కసారిగా మొహం పక్కకు తిప్పుకుంది. అతని నుండి విడిపించుకునేందుకు ప్రయత్నించింది. అతను మాత్రం స్పృహ కోల్పోయిన వాడిలా వర్షిణిని చూస్తూనే ఉండిపోయాడు. అతని కళ్ళల్లో ఏదో తెలియని దగ్గరతనం వర్షిణి మనసును కదిలిస్తున్నా తన హద్దులు తెలుసుకుని దూరంగా జరిగేందుకు ప్రయత్నిస్తోంది వర్షిణి. తన ప్రయత్నం అర్థం చేసుకున్న అతను నెమ్మదిగా లేచి తనకు చుట్టుకున్న టవల్ని తీసి బెడ్పై నుండి లేచేందుకు ప్రయత్నించారు ఇద్దరు. అదండి ఈరోజు స్టోరీ. అయిపోలేదు, ఇంకా ఉంది. మొత్తానికి దేవుడు కలిపిన బంధాన్ని నిజమైన పెళ్లి బంధంగా మార్చడానికి స్వప్న నానా ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇంకా ఆ బంధం బలపడేలా స్వప్న చేయగలుగుతుందా లేదా అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ అసలు మర్చిపోవద్దు. అలాగే మీరు కానీ ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితే మన ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వస్తుంది. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో ఖచ్చితంగా కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.